ఏపీ రైతు సంఘం రాష్ట్ర సమితి పిలుపు మేరకు రైతాంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అనంతపురం జిల్లా గుత్తి తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా సిపిఐ రైతు సంఘం నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా సిపిఐ గుత్తకల్ నియోజకవర్గ కార్యదర్శి వీరభద్రస్వామి గుత్తి మండల సిపిఐ కార్యదర్శి రామదాసు ఏపీ రైతు సంఘం అధ్యక్షులు వెంకటరాములు మాట్లాడుతూ రైతులు వర్ష విపత్తులతో కరువు కాటకాలతో నిత్యం పంటలు సాగు చేసి అప్పుల పాలవుతున్నారన్నారు ఎంతమంది పాలకులు వచ్చినా పాలకుల రాతలు బాగున్నాయి కానీ రైతుల తలరాతలు మాత్రం మారలేదన్నారు వరుసగా ఖరీఫ్లో నష్టపోయిన రైతులను నష్టపరిహారం చెల్లించి ఈ ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం ప్రకటించిన సాగు సహాయం రైతుకు ఇరవై వేలు అందించేందుకు కృషి చేయాలని మూడు లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వాలన్నారు గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ అనుబంధ రంగాల ద్వారా రైతులకు చెల్లించవలసిన నిధుల బకాయిలపై శ్వేతపత్రం విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు అనంతరం డిమాండ్తో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు ఈ కార్యక్రమంలో సిపిఐ గుర్తుకల నియోజకవర్గ కార్యదర్శి వీరభద్రస్వామి గుత్తి మండల సిపిఐ కార్యదర్శి రామదాసు ఏపీ రైతు సంఘం అధ్యక్షులు వెంకటరాముడు గుత్తి పట్టణ కార్యదర్శి రాజు సహాయ కార్యదర్శి నజీర్ సీనియర్ నాయకులు షఫీ డానియల్ ఓబులేసు రైతు సంఘం నాయకులు మగ్గుబాష తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వం ప్రకటించిన సాగు సహాయ ఇరవై వేలు ఖరీఫ్ సీజన్లో అందించి అందించి కృషి చేయాలని అదేవిధంగా పెరిగిన ఉత్పత్తి ఖర్చులకు అనుగుణంగా స్కిల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచిన పంట రుణాలు మూడు లక్షల వడ్డీ లే మూడు లక్షల రూపాయల వరకు వడ్డీ లేకుండా మరి వడ్డీ రుణాలు ఇవ్వాలని చెప్పి గుంతకల్ నియోజకవర్గం మరి సిపిఐ నియోజకవర్గం కార్యదర్శి అయినటువంటి వీరభద్ర సామి గారు పట్టణ నాయకులు మరి రాజు గారు అదేవిధంగా రైతు సంఘం నియోజకవర్గం అధ్యక్షులు వెంకటరాముడు గారు మరి సీనియర్ నాయకులు షఫీ గారు దాని గారు మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు మరి ఈ యొక్క ముఖ్యమైన అంశాలపైన ఈ ముఖ్యమైన అంశాలపైన మా సహాయ కార్యదర్శి సిపిఐ సహాయ కార్యదర్శి వీరభద్రస్వామి గారు సిపిఐ కార్యదర్శి గారు మాట్లాడతారు వీరభద్రస్వామి గారు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో పద్దెనిమిది డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా మన గుత్తి మండలంలో కూడా ఇప్పుడు తహసీల్దార్ గారి ప్రతినిధికి మెమ్రానం ఇవ్వడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు వెంకట్రాముడు గారు మరి గుత్తి మండల సిపిఐ కార్యదర్శి రాందాస్ గారు పట్టణ కార్యదర్శి రాజు గారు సహాయ కార్యదర్శి నజీర్ గారు సీనియర్ కామ్రేడ్లు షెఫీ గారు డానియల్ గారు పాషా గారు మరి ఓబ్లేస్ గారు ఇక్కడ పాల్గొన్న అందరికి కూడా నియోజకవర్గ పార్టీ తరఫున ముందుగా విప్లవ బోధనాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ ఉద్యోగమైనా కష్టపడి సంపాదించుకోవచ్చు కష్టపడి సంపాదించుకోవచ్చు మరి ఎటువంటి కేటర్లు అయినా కూడా ఐఏఎస్ ఐపీఎస్లు కూడా సాధించుకొని ఆ పదవులు ఆ ఉద్యోగాలు పొందవచ్చు కానీ నేడు రాను రాను యావత్ భారతదేశం ఆంధ్రప్రదేశ్లో కూడా రైతుల సంఖ్య పొలాలలో పనిచేస్తున్నటువంటి రైతుల సంఖ్య పూర్తిగా తగ్గుతుంది వీరికి పెట్టిన పెట్టుబడి రాక కుటుంబ పోషణ చేయలేక వందలాది ఎకరాలను కూడా ఈరోజు భూముగా బీడు భూములుగా వదిలేసి ఇతర రాష్ట్రాలకి వలసల పోతున్నటువంటి కర్ణ భూమి మన రాయలసీమ భూమి అటువంటి భూముల్లో పనిచేస్తున్నటువంటి రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది మరి కొత్తగానే ఈ మధ్య కాలంలోనే మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేపట్టింది పరిపాలన కొనసాగుతుంది మేము రైతులకు కూడా ప్రమాణమైన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి గొప్పలు చెప్పడం సంతోషమే మీరు పార్టీ పరంగా చెప్పుకున్నా ఆచరణ రూపంలో కూడా పెట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మరి రైతులను ఆదుకునే పద్ధతులు వారికి కావలసినటువంటి పనిముట్లు వారికి కావాల్సినటువంటి మరి ట్రాక్టర్లు ఎత్తులు ఇతర పరిశ్రమలు ఏవైనా కానీ కావాలన్నప్పుడు యాభై శాతంతో కూడినటువంటి సబ్సిడీతో కూడినటువంటి సౌకర్యం రైతులకు కల్పించాలని ప్రధానంగా అదేవిధంగా ఈరోజు రైతు తన శ్రేణులో పంట పండించుకునే చేతగాక పూర్తికి వదిలేస్తే ఏ ఆధారం లేనటువంటి కొంతమంది కౌలు రైతులు ఆ భూమిని తీసుకొని సాగు చేసుకొని సొంతంగా పెట్టుబడులు పెట్టి భూ యజమానికి కూడా అంతో ఇంతో సొమ్మును చెల్లించి సాగు చేస్తున్నాడు ఆ రైతు కూడా ఈ రోజు పూర్తిగా దెబ్బతింటున్నాడు అటువంటి రైతులకు కూడా పెట్టిన పెట్టుబడి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలా వారు చేస్తున్న వాళ్ళ కౌల రైతులుగా గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి సిపిఐ ఆంధ్రప్రదేశ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అంతేకాకుండా ఈరోజు సీజన్ పంటలు సీజన్ పంటలకి పంటలు వేసుకుంటారు మరి అనారోగ్యంగా మరి సకాలంలో రాగా లేక వర్షాలు ఎక్కువ వచ్చి మరి అతివృష్టి అనావృష్టిగా మరి ఏర్పడినప్పుడు వారిని కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలా ఈ విధంగా పద్దెనిమిది డిమాండ్లతో కూడినటువంటి సమస్యలు తో కూడినటువంటి ఎంఆర్ఓ గారికి నమ్మణం ఇవ్వడం జరిగింది వారి ద్వారా కలెక్టర్ కలెక్టర్ ద్వారా మరి వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రివర్యులకు చేరుతుంది వెంటనే వీటిపైన రాష్ట్ర కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా తీసుకోకపోతే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అదేవిధంగా సిపిఐ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలకి భవిష్యత్తులో రైతులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా వెనకాడు బోమని చెప్పేసి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి మరి ప్రభుత్వ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తోటి కామ్రేడ్స్ అందరికి కూడా నియోజకవర్గ సిపిఐ పార్టీ తరఫున పిలవాలి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం సంఘం ఇల్లాలి ఆంధ్రప్రదేశ్